వాడు కనుక నా చేతికి దొరికాడు,
ప్లీజ్ శివ.
హత్య చేసి ఇక్కడికి వచ్చి చిందులేస్తున్నావా? అనే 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 వద్దునే, వద్దు వద్దు. కల్లో కూడా అమ్మాయిలతో సంతోషంగా ఉండనివ్వట్లేదే. గాయత్రి గురించి నిజం తెలిసిన వాచ్మెన్ వాడి కథ ముగిసిపోయింది. నిజం తెలిసిన వాడు వీడొక్కడే. వీడికి భయపడి భయపడి నేను చచ్చేలా ఉన్నాను. నేనెందుకు చావాలి? నేను సంతోషంగా బతకాలి. నేను సంతోషంగా బతకాలంటే వాడు చావాలి, చావాలి.
పగలే కరెంటు కట్ చేస్తున్నారు అనుకుంటే రాత్రులు కూడా కట్ చేసి నిద్ర లేకుండా చేస్తున్నారు. రోడ్ లైట్లన్నీ వెలుగుతున్నాయి.
రేయ్, ఈ టైంలో ఏంట్రా వార్డ్రూమ్ తలుపు కొడుతున్నావు? రేయ్, ఎందుకు తలుపు తడుతున్నావు? రేయ్, నిన్నే అడుగుతున్నా, ఏంటి వార్డ్రూమ్ తలుపు కొడుతున్నావు? రేయ్ రేయ్ రేయ్, నీకేమైనా పిచ్చి గిచ్చి పట్టిందిరా? రేయ్, ఎందుకు ఈ టైంలో వార్డ్రూమ్లోకి వస్తున్నా? అశోక్, రే అశోక్, ఎక్కడ అశోక్ కనపడటం లేదు.
అనయ్య ఏమైందన్నయ్య? ఎందుకులా తలుపులు బద్దలు కొడుతున్నారు? ఏయ్, నీకేం తెలీదా?
అన్నయ్య నాకేం తెలుసు అన్నయ్య, నేను స్టమక్ అప్సెట్ అయ్యి బాత్రూంలో ఉన్నాను. బయటకు వచ్చి చూడగానే అన్నయ్య కరెంట్ లేదన్నయ్య.
సరే, నీకెందుకు ఇలా చెమట పోస్తుంది?
రేయ్, వాడిని ఎందుకు ఈ వేళప్పుడు ఇలా కంగారు పెడుతున్నా?
సరే సరే, నువ్వు వెళ్ళి పడుకోపో.
రేయ్, నేను అడుగుతుంటే నువ్వు
అడిగింది చాలు, వెళ్ళి పడుకోపోవయ్యా, వెళ్ళు.
ఏం జరుగుతుందో తెలియటం లేదురా.
రే, నీకేమైనా కావాలంటే చెప్పరా, నేను పైనే ఉంటాను.
సరే అన్నయ్య.
రే, హాస్పిటల్కి వెళ్ళాలంటే చెప్పరా, నేను తీసుకెళ్తాను.
అయ్యో పర్లేదన్నయ్య, నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళు.
సరే, వెళ్ళి పడుకోపో.
నువ్వు వెళ్ళన్నయ్య.
నిజమంతా తెలిసి కూడా ఆసుపత్రికి తీసుకెళ్తాడట, డౌటే లేదు. నన్ను ఏదో చేయడానికి వీడు స్కెచ్ చేశాడు. వీడిని ఇలాగే వదిలేస్తే నా పని అయిపోద్ది.
రే ఏమైందిరా నీకు? వాణ్ణి అన్నరా?
నేను వాడి తమ్ముడిరా, నేనే వాడిని వేసేయమంటున్నాను. ఇంకేంటి?
అది కాదురా, అన్నదమ్ములు ఈరోజు గొడవ పడతారు, రేపు ఒకటైపోతారు, అందుకని హత్యలు చేస్తారా?
అవునరా, హత్య చేస్తాను. నీ వల్ల అవుతుందా కాదా అని చెప్పు, లేకపోతే నేను చూసుకుంటా. నేను రాత్రి ట్రై చేశాను, మిస్ అయ్యాడు. ఇక నుంచి ఒంటరిగా ట్రై చేస్తే పని అయ్యట్లేదు, అందుకే నీ దగ్గరకు వచ్చాను. నీ వృత్తి ఇదే కదా, నీకు చెప్తే పని ఈజీగా ముగిస్తావు కదా. ముందుకు దూసుకెళ్ళేవాడిదేరా జీవితం. ఇప్పుడు నేను ముందడుగలేదనుకో, ఆడిన లేపేస్తాడు. ఆ తర్వాత నువ్వు వచ్చి స్నేహితుడికి శ్రద్ధాంజలి అని పోస్టర్లు అంటించి తాగి చిందేసి వెళ్ళిపోతావు. పోయే ప్రాణం నాది. రే పోయిరా.
అయితే డిసైడ్ అయ్యి వచ్చినట్టున్నావు. నువ్వు చెప్పేదంతా కరెక్టేరా మావా, ఎందుకైనా కొంచెం ఆలోచించరా.
ఎక్కువగా ఆలోచించామో బతకలేము.
సరే సరే, నువ్వేం టెన్షన్ అవకరా, అన్నతో మాట మాట్లాడి నేనే లైన్లోకి వస్తా.
ఎక్కడ పెట్టాను? రేయ్, ఇది మెట్టు కూడా ఇంటి డాక్యుమెంట్, ఇది తీసుకెళ్ళి మామయ్యకి ఇచ్చిరా. లక్ష్మి, పెళ్లి ఇన్విటేషన్ ప్రూఫ్ ఇచ్చాను కదా, ఎక్కడ పెట్టావు అది?
ఆ రెండు ఆరులో పెట్టున్నాను చూడండి.
హలో,
రేయ్ మావా,
మీరెవరు?
నా పేరు గుణ, అశోక్ లేడా?
ఒక్క నిమిషం, ఎవరో గుణ అట.
సార్ నేను అశోకన్ సార్.
రే గుణాన్ రా.
కేసు రీకాల్ చేశారు. రేపు మీరు కోర్టుకు వచ్చేయండి.
రే ఏంట్రా వాగుతున్నావు?
మీరేం వరి అవ్వకండి సార్, ఉదయం కరెక్ట్గా పదకొండింటికి వచ్చేయండి. రెండున్నర కల్లా మీ అబ్బాయిని తీసుకెళ్ళిపోవచ్చు. అవును సార్. ఫీజా? అదేముంది సార్, మాట్లాడుకోవచ్చులేండి. చెప్పరా.
రే ఎవరితో మాట్లాడుతున్నావురా?
రే ఏం లేదురా, మా అన్నయ్య ఫోన్ తీశాడు, చెప్పు.
రే వీరన్నతో మ్యాటర్ చెప్పాను, వేసేయమన్నాడు. మీ ఇంటి దగ్గరలోనే ఉన్నా. ఏంటి ఇంట్లోనే వేసేయమంటావా?
ఏ చిచి, ఇంట్లో వద్దురా.
ఎంతైనా నన్ను కళ్ళెదురుగా వేస్తుంటే కొంచెం ఫీలింగ్ ఉంటుంది కదా.
ఫీలింగ్ లేదు, ఏ తొక్క లేదు. ఆ మధ్య పోలీస్ ఎస్ఐ హెల్మెట్ మార్చి పెట్టుకోవడం వల్ల పొరపాటున చంపేశారు. అది ఇద్దరం ఒకే ఇంట్లోనే ఉంటున్నాం. వాడు అనుకుని నన్ను పొడి చేస్తే అందుకే ఇంట్లో వద్దంటున్నాను. మా అన్నయ్య ఇప్పుడు ఎలాగో మెట్టు కూడా వెళ్తున్నాడు, వెళ్లే దారిలో పని ముగించేయండి. పని అయిన తర్వాత నాకు ఫోన్ చేసి చెప్పండి రా. అంతవరకు నేను ఎక్కడికి వెళ్ళను, ఇంట్లోనే ఉంటాను, సరేనా?
సరే మావా.
రేయ్ ఇంకా పోలేదా నువ్వు? ఆయన ఎదురు చూస్తుంటాడ్రా.
చూడు, ఎలాగో నేను వెళ్తే పని అయ్యట్లేదు, వాడు సంతకం పెట్టాలి, ఇది ఇచ్చేసి అలాగే సంతకం పెట్టరమ్మను, నాకు చిన్న పని ఉంది.
మంచి పాయింట్తోనే మాట్లాడాడు, వాడేగా సంతకం చేయాల్సిందే. సరే. రే శివ, ఈ ప్రూఫ్ అయినా ఇచ్చిరారా? వెళ్ళిపోయాడా? అశోక్ ఇలా రా, మెట్టుగూడలో మామ ఎదురు చూస్తుంటాడు, ఈ డాక్యుమెంట్ తీసుకెళ్ళి ఇచ్చిరా.
ఏంటన్నా? ఏంటి నేనా?
నువ్వే కదా సంతకం చేయాలి.
నేను పెట్టిన స్పాట్ మళ్ళీ నాకే పెడుతున్నాడు వాడు.
ఏమైందిరా?
లేదు నాన్న, నా సొంత ఆస్తి నేనే వెళ్ళి అమ్మాలా?
ముహూర్తాలు పెట్టుకున్నాం, నువ్వు వెళ్తేనే పని అవుతుందిరా.
అవుతుంది అవుతుంది, నా పని అవుతుంది.
నా చిన్న కదూ, నేను చెప్పే ఏ మాట అయినా నువ్వే వింటావు. ఇదిగో.
ఎంత చెప్పినా వినట్లేదే. సరే సరే ఇవ్వండి.
పోయిరారా బంగారు.
ఏనొకడు సమయ సందర్భం లేకుండా నవ్వుతూ ఉంటాడు.
ఏం బాబు పిలిచావా?
ఏం లేదన్నా, మిమ్మల్ని కాదు, వెళ్ళండి వెళ్ళండి.
సరే సరే. లక్ష్మి, ఓ పని అయిపోయింది.
హలో,
రే మీ అన్ననే ఫోన్ చేస్తున్నావురా, లేపేక ఫోన్ పెడతా.
Okay okay.
రెడీగా ఉండండి రా.
రే ఎక్కడున్నారా?
రే వాడిని చేస్తున్నావు.
రే వాడి బ్రిడ్జ్ దగ్గర ఉన్నారా?
రే వీడు వాడు కదట, బండి తప్పండి రా, వాడు బ్రిడ్జ్ దగ్గర ఉన్నాడట.
అవునవును, సరే నేను చూసుకుంటాను. ఏ తర్వాత చేస్తాను. హలో షీలా, గుణ వచ్చాడా అక్కడికి?
చెప్పు అశోక్. రాలేదు.
ఏంటి రాలేదా?
చెప్పు లాయరు.
అక్కడ గుణ ఉన్నాడా? లేడుగా. సరే వీరాన్ ఉన్నారా?
ఉన్నారు ఉన్నారు.
సంతకం పెట్టవా? లేపేస్తాను, సోదులు లేకుండా చేస్తాను. లేపు కట్టండి రావండి, ఎవడొస్తాడో చూస్తాను.
అన్నా ఫోనన్నా.
ఎవర్రా?
వాడే అశోక్ అన్నా.
అశోక్ అంటే?
అదే వాళ్ళ అన్ననే లేపేమన్నాడుగా.
ఇవ్వు.
హలో అన్నా, నేను అశోక్ని.
ఏంట్రా మీ నాన్న కూడా వేసామంటావా?
అన్నా అన్నా వద్దన్నా.
ఎందుకురా గుణాన్ని అడుగుతున్నావు?
అన్నా మా అన్నయ్య గుణాన్ని చంపేస్తాడేమో, వాడు బొమ్మ కూడా గీసి పెట్టాడు.
అరే గుణాకేంట్రా ప్రాబ్లం? గుణాకేమైందిరా? ఎక్కడ్రా వాడు?
అడుగోనా.
ఏయ్, నీ లాయర్ ఫ్రెండ్ ఏదో చెప్తున్నాడు, ఏంటో అడుగు.
హలో.
రే
షెడ్లోరా?
సరే అక్కడే ఉండు, నేను వస్తున్నాను.
సరేరా.
ఏమైందిరా, రెండు రోజుల నుంచి కనబడలే, ఫోన్ కూడా చేయలేదు, డల్లుగా ఉన్నావు.
ఏం లేదన్నా.
ఏ పని చెప్పినా పూర్తి చేసేవాడివి, ఆ రోజు వాడిని వదిలొచ్చేసావు. రారా. ఏ గుణ, ఏమైందిరా ఇప్పుడు చెప్పరా.
నీతో చెప్పడానికి ఏముందన్నా, ఆ రోజు అశోక్ వాళ్ళ అన్నం లేపడానికి వెళ్ళాం కదా, వాడు కొట్టిన కొట్టుడికి ఒక పక్క పని చేయడం లేదన్నా.
ఏంట్రా అంటున్నావు?
పక్షవాత వచ్చిందేమో అని భయపడ్డాను. మనసేం బాలేదన్నా, ఏ పని చేయలేకపోతున్నానన్నా, ఒళ్ళు హూనం అయిపోయింది. అందుకే దర్గాకి వెళ్ళాను. ఇదిగో ఈ తాయెత్తు కట్టాను.
అరే నువ్వు రౌడీరా రౌడీ, ఇట్టా భయపడుతున్నావు?
వాడి కొట్టుడు ఎలా ఉంటుందో తిన్నవాడికే తెలుస్తుంది.
గుణ, ఏ గుణ, ఇదిగో చూడరా.
ఎవడ్రా నాలాగే ఉన్నాడు? అరే నేనే. ఎవడ గీశాడు? చాలా బాగా గీశాడు.
రే మా అన్న గీశాడ్రా.
ఏంటి మీ అన్న? అన్నా ఇది చూడనా, నా బొమ్మ గీశాడనా, నన్ను వదిలిపెట్టాడన్నా, నన్ను వదిలిపెట్టడా.
రే వీడు భయపడుతున్నాడు రా, భయపడుతున్నాడు. రే నీ భయమే నీ కొంప ముంచుతుంది. కత్తి పట్టుకోవడానికి ఒక గ్రిప్పు కావాలి, ఆ గ్రిప్పు నీ దగ్గర లేదు. వీడిని నమ్మి ప్రయోజనం లేదు. రే రండ్రా. రే వాడు బతికుంటే వీడు భయపడతాడు, వాడిని వేసేస్తే వీడు భయపడ్డ కదూ. మీ ఎవ్వరికి ఇంకా ఏ పని లేదు, ముందు వీడు అన్న వేసేయడమే. ఎలాంట్రా ఎలాంటి.
అన్నా, ఆ రోజు వాడనుకుని ఈడంట పడ్డాం, హడావుడిలో పొరపాటున వీడినే లేపేసేటట్టున్నాం.
రే గమ్మునుండ్రా అన్నా, నేను బతుకుంటానని ఆస్తోనే మా అన్నయ్యని చంపేమని డిసైడ్ చేసుకుని మీ దగ్గరకు వచ్చాను. వీడు చెప్పే చూస్తుంటే నేను ఇక్కడి నుంచి వెళ్ళేలోగా నన్ను లేపేసేలా ఉన్నారు. ఏ గుణ, చెప్పు గుణ, ఏంట్రా వీడు ఇలా అంటున్నాడు?
అయ్యయ్యో, వీళ్ళ మధ్య ఈ గందరగోళం ఒకట. రే ఇట్రా. రే టోపీ ఉన్న తలను వదిలేయండి, టోపీ లేని తలను లేపేయండి. ఎలాంట్రా ఎలాండి ఎలాంట్రా. నువ్వు వెళ్ళు తమ్ముడు.
వస్తాను రా.
తమ్ముడు టోపీలోనే ప్రాణం ఉంది, భద్రం.
అయ్యో ప్రాణమే ఉందని చెప్పారు, వదిలేస్తానా? వస్తానన్నా. రే గుణ, వస్తాను రా.
తినేటప్పుడు ఎందుకన్నయ్య టోపీ, ఆయుష్ తగ్గిపోతుంది.
ఏయ్ ఇటు టోపీ ముట్టుకోవద్దని ఎన్నిసార్లు చెప్పాను, టోపీ ముట్టుకున్నావు చంపేస్తాను.
అమ్మా
ఏమ్మా ఏమైంది?
చూడమ్మా అన్నయ్య
ఏరా చెల్లెలు నవ్వులాటకు టోపీ తీస్తే దానికి ఎందుకు ఇంత రాద్ధాంతం?
సరే సరే,
కొడుతున్నాడు.
లేదులే.
టోపీ లేకపోతే ఏం జరుగుతుందో వీళ్ళకేం తెలుసు. రేయ్ వీడేమైనా తెలుసా మీకు?
రేయ్, వీడి వీరాగాడు తమ్ముడ్రా. వీడి బొమ్మ నీ దగ్గర ఎందుకుంది?
ఇది వెంటనే మూసిపెట్టరా నాయనా. గుణ, ఇందులో ఏమేమి కొనాలి?
పోయిన వారం కాచిగూడలో ఒక రౌడీ హత్య గురించి న్యూస్ వచ్చిందే, అది వేడి చేసిందే.
ప్రాబ్లం ఏంటి శివ? వాళ్ళు పచ్చి నెత్తురు తాగేవాళ్ళరా. నువ్వు వాడిని వెతుకుతున్నావు అని తెలిస్తేనే నిన్ను లేపేస్తాడు శివ.
వాడు కనుక నా చేతికి దొరికాడో.
రే, నీకు అసలు బుద్ధుందా? ఇక్కడికి ఎందుకు వచ్చావు? క్యాబ్ ఎందుకు తీస్తావు? ఈ పని నా చేతిలో చచ్చుంటావు కదరా. చెప్పరా, ఎందుకు వచ్చావు ఇక్కడికి?
అదే కేస్ పని మీద.
ఏంట్రా కేసు? నీ కేసే పెద్ద కేసులా ఉంది. మీ అన్న లేపేసరికి బయట రావద్దని చెప్పాను కదా, ఎందుకు వచ్చావు? సరేరా, రే కొండ్రా, రా రా. కొంచెం లేట్ చేస్తుంటే నిన్నే లేపేసేవాళ్ళం. టెన్షన్ పెట్టేసావు కదరా.